Hyderabad Vanasthalipuram area ఆసుపత్రిలో దారుణం జరిగింది. డెలివరీ కోసం వచ్చిన మహిళను డాక్టర్లు లేరని సిబ్బంది తిప్పి పంపారు. కోటి ఆసుపత్రికి వెళ్లేలోపే నడి రోడ్డుపైనే ప్రసవం అయింది. చివరకు అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. మగబిడ్డకు జన్మనిచ్చింది సదరు గర్భిణి. బాధితురాలు హయత్ నగర్ తారామతిపేటకు చెందిన మారమ్మ అని చెబుతున్నారు. వైద్య సిబ్బంది నిర్లక్ష్యంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వనస్థలిపురం ఏరియా ఆసుపత్రి నిర్వాకం ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరుకు అద్దం పడుతోందనే వాదన వినిపిస్తోంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్లను అడిగి తెలుసుకుందాం. రమేష్, ఈ రోడ్డుపైనే గర్భిణీ ప్రసవం ఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి? దీనిపై వైద్యాధికారులు ఏమంటున్నారు?
హైదరాబాద్ లోని తారామతిపేట చెందిన మహిళ మారమ్మ వారు ఉదయం సమయంలో వనస్థలిపురం ఏరియా ఆసుపత్రికి డెలివరీ కోసం రావడం జరిగింది. అప్పటికే పురిటి నొప్పులతో ఉన్న మారమ్మ తనకు డెలివరీ చేయాలని చెప్పి అక్కడ సిబ్బంది కోరడం జరిగింది. కానీ సిబ్బంది మాత్రం ఇవాళ పండుగ కావడంతో వైద్యులు ఎవరు లేరు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఆ మారమ్మని అటు వేరే ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో మారమ్మ వెంటనే మారమ్మ కుటుంబ సభ్యులు కలిసి వెంటనే రోడ్డు మీదకి వస్తున్న సమయంలో రోడ్డు పైనే ఆ అమ్మాయి డెలివరీ కావడం జరిగింది. మగబిడ్డకు ప్రస్తుతానికి జన్మించింది. అయితే తర్వాత వెంటనే స్థానికులందరూ చూసి ఆ పక్కనే ఉన్న 108 అంబులెన్స్ పిలిచి తర్వాత ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడ ఉన్న వనస్థలిపురం ఏరియా ఆసుపత్రిలో సిబ్బంది పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే దీనికి ప్రధాన కారణం అని చెప్తున్నారు. ఎందుకంటే పురిటి నొప్పులతో బాధపడుతున్న మారమ్మను వెంటనే అంబులెన్స్ తెప్పించి ఆసుపత్రికి, అంటే పక్కన ఉన్న ఆసుపత్రి కావచ్చు, లేకుంటే కోటి మెటర్నిటీ ఆసుపత్రి కావచ్చు, లేకుంటే వేరే ప్రభుత్వ ఆసుపత్రి తరలించాల్సిన అవసరం ఏరియా ఆసుపత్రి సిబ్బందికి ఉంటుంది. కానీ ఏరియా ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది మాత్రం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించి మారమ్మని ఆసుపత్రి నుంచి బయటికి పంపించడంతో ఈ పరిస్థితి నెలకొంది ప్రస్తుతానికి చెప్తున్నారు. అయితే రోడ్డు పైన డెలివరీ అయిన మారమ్మను వెంటనే స్థానికులు చూసి 108 వెహికల్ తెప్పించి అటు వేరే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి తల్లి బిడ్డ కూడా ఇద్దరు క్షేమంగా ఉన్నారని చెప్తున్నారు. అయితే ఈ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం పైన అటు పూర్తిగా స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆసుపత్రిలో ఎప్పుడు చూసినా వీళ్ళు ఇదే విధంగా వ్యవహరిస్తున్నారు. పండుగలు వచ్చినా లేకుంటే వేరే హాలిడేస్ వచ్చినప్పుడు కూడా వైద్యులు ఎవరు అందుబాటులో ఉండట్లేదు, ఉండకపోవడంతో ఇలాంటి పరిస్థితి నెలకొంటుందని చెప్పి అక్కడున్న ఆ స్థానికులు కూడా వాపోతున్నారు. Varaprasad.
Right, thank you Ramesh.